వీళ్ళు ఇక్కడ ఈ ఖాతాలోనే వాళ్ళకి బెనిఫిట్స్ అందినాయి.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఇంకోటి వాళ్ళు కూడా వద్దనలా. ప్రతి వాళ్ళ రోజున మీరు అబ్జర్వ్ చేస్తే అట్లాగా అంటే ఇల్లు సొంతదయ్యి ఉంటుంది, కానీ వేరే సంపాదన ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి కూడా అర్హత చూపించారు కదా ఇందులో.
అవును. హ్మ్.
వీళ్ళకి ఏమ్మా నీకు మేము నెలకు 10,000 25,000 పంపిస్తున్నాం కదా, ఎందుకు నీకు ఆ డబ్బులు అంటే అది నా హక్కురా తీసుకొని అంటున్నారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి బెనిఫిట్లు పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చే వాలంటీర్ తల్లో నాలుకయ్యాడు.
హ్మ్. హ్మ్.
పార్టీలకు అతీతంగా ఇవ్వటం, కుల మత ప్రాంత వర్గ వర్ణ విభేదాలకు అతీతంగా ఇవ్వడం వలన వాళ్ళకి పూర్తి న్యాయం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వాలంటీర్ లేకపోతే అసలు ఏంటి అనే ఒక భయం వస్తుంది, చూస్తూ ఉండండి మీకని నేను మొదటి నుంచి చెప్తున్నా.
యాహ్! హ్మ్.
ఆ పరిస్థితి ఇప్పుడు స్పష్టంగా కనబడింది. మనం మొదట చెప్పినప్పుడు నేను పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు చెప్పా, అనవసరంగా మీరు లేనిపోని రచ్చ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పటికి కూడా అంటుంటాడు 3,500 కేసులు ఇవి ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
ఓసారి అదే పోలీస్ డిపార్ట్మెంట్ కాస్త కూర్చుంటే తెలుసుద్ది.
హ్మ్.
ఇప్పుడు మనం జర్నలిజం ఫీల్డ్లో పనిచేసాం, ప్రతి పోలీస్ స్టేషన్లో యూఐ అని ఒక లిస్ట్ ఉంటుంది, తర్వాత ట్రేస్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
యూఐ అంటే అండర్ ఇన్వెస్టిగేషన్.
అవును.
ఇవి సాధారణంగా ఒక అమ్మాయి వెళ్ళిపోయేటటువంటి కోణాల్లో కిడ్నాప్ అనేటువంటిది వెరీ రేరెస్ట్ ఆఫ్ రేర్.
హ్మ్. హ్మ్.
అమ్మాయి కిడ్నాప్.